రాలేదంట. మాట్లాడేస్తున్నాడు. ఎవరికి సమాధానం చెప్పాలి? సమాధానం చెప్పాలి.
మాది వెంకటపాలెం. మేము సుప్రజ మహిళా సంఘం గ్రూప్ నుంచి మా మాది నేను సభ్యురాలిని. మా గ్రూప్లో మాకు తెలియకోకుండా మా సంతకాలు ఫోర్జరీ చేసి ఆ దొంగతనంగా సంతకాలు పెట్టేసేసుకొని లోన్ డబ్బులు తీశారు. బాకీ మాకు పదిహేను లక్షల చిల్లర బాకీ చూపిస్తుంది. మేము ఇప్పటికి ముప్పై ఆరు నెలలు ఫస్ట్ స్టా లోన్ తీసుకున్నప్పుడు ముప్పై ఆరు నెలలు కడితే లోన్ తీరిపోతుందని చెప్పారు. తర్వాత నలభై నెలలు కట్టాలని చెప్పారు, కట్టాము. ఎన్ని నెలలు కట్టమంటే అన్ని నెలలు కట్టాము, వడ్డీతో సహా కట్టాము. తర్వాత బ్యాంక్ మేనేజర్ బ్యాంక్ నుండి మాకు నోటీసులు రావడం జరిగింది. ఏడో ఏడో తారీఖున బ్యాంకు నుండి నోటీసులు వచ్చినాయి. ఏంటి నోటీసులు వచ్చినాయని లీడర్ని యానిమేటర్ని మేము క్వశ్చన్ చేస్తే వాళ్ళు సమాధానం చెప్పకపోగా వల్గర్గా మాట్లాడడం, బూతులు తిట్టడం, ఎవరు పడితే వాళ్ళని మేము మా మా ఇళ్లలో మగవాళ్ళని కూడా ఎట్ట పడితే అట్ట మాట్లాడడం చేశారు. సో మాకు కొంచెం ఇదిగా అనిపించి మేము కంప్లైంట్ చేయడానికి స్టేషన్ వరకు రావాల్సి వచ్చింది.
మొత్తం ఎంత అమౌంట్ అమ్మ?
మేము తీసుకుంది ఇరవై లక్షలు, గ్రూప్ మొత్తం మీద ఇరవై లక్షలు తీసుకున్నాము. శ్రీనిధి నుంచి కూడా డబ్బులు తీసుకోవడం జరిగింది. మాకు తెలియదు, మాకు లోను శ్రీనిధి లోను ఉందని తెలుసు కానీ శాంక్షన్ అయిన సంగతి, తీసుకున్న సంగతి, ఎవరి ఎవరి పేరు మీద వచ్చిన సంగతి కూడా మాకు తెలియదు. తీసుకున్న నోటీసులు వచ్చిందా కూడా మాకు తెలియదు శ్రీనిధి డబ్బుల సంగతి. కట్టేసిన తర్వాత మేము తీసుకున్న శ్రీనిధి గురించి సమాధానం చెప్పారు కానీ తీసుకున్నామని గ్రూప్ గురించి మాత్రం పదిహేను లక్షలు పన్నెండు లక్షలు ఇంకా బాకీ చూపిస్తుంది. మొత్తం అసలుకి మేము మాకు తెలీదు, ఎవరు తీసారో తెలీదు. మేమైతే సంతకాలు పెట్టలేదు, పది మందిని సంతకాలు పెట్టలేదు. యానిమేటర్ తీసిందా లీడర్లు ఇద్దరు తీసారో మాకు తెలియదు.